ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరులోని గీతామయి వృద్ధాశ్రమంలో శుక్రవారం సహృదయ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా సహృదయ సేవా సమితి అధ్యక్షులు కారుమంచి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సహృదయ సేవా సమితి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రారంభించి అప్పటి నుండి పన్నెండు సంవత్సరాలుగా దిగ్విజయంగా అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరము అనాథ పిల్లలకు టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్స్లు, కిట్లు పంపిణీ చేసేందుకు నిర్ణయించడం జరిగిందన్నారు. ఈ విద్యా సంవత్సరము స్కూలు ప్రారంభించగానే వాటిని పంపిణీ చేస్తామన్నారు. తమ సేవా సమితి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదలకు, అనాథులకు సేవే లక్ష్యంగా ముందుకు సాగుతుందన్నారు. ఈరోజు కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సహృదయ సేవా సమితి సభ్యులు శ్రీనివాసులు, ఫణికుమార్, మల్లికార్జున, వీరయ్య, పూనారాము, దామరమడుగు మణి, టీ మాస్టరు, ఉమ్, సండే మార్కెట్ సుబ్బారావు, వరప్రసాద్, హజరత్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అయ్యప్ప స్వామి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంకి వచ్చిన మా మిత్రులకు, సహృదయ సేవా సమితి సభ్యులకు, మీడియా మిత్రులకు, మా ఈ అవకాశం కల్పించిన పాండు గారికి అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు. ఈరోజు అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా మిత్రులకి, మా సభ్యులకి అందరికీ కృతజ్ఞతలు. సహృదయ సేవా సమితి రెండు వేల పన్నెండులో స్థాపించాము. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా అనాథ స్కూల్ పిల్లలకి నోటు పుస్తకాలు, పలకలు పంపిణీ చేయాలనుకుంటున్నాము. అలాగే ముఖ్య ముఖ్యమైన విషయం ఏంటంటే, సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఆ అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఆ మండల దీక్ష పూర్తి చేసి శబరిమలకి వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకొని క్షేమంగా గమ్యం చేరాలని అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసిన మా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు పని కుమార్ ఈ సంవత్సరం పద్దెనిమిదోసారి మాల వేసుకున్న శుభ సందర్భంగా మా సభ్యులందరి తరపున కృతజ్ఞ కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు, ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్న. నమస్కారం. స్వామి శరణం అయ్యప్ప.
We are celebrating Ayyappa Swami birthday in the old age home of Geetamayi regularly. Last some years we are celebrating this and we will be continuing in the future. On the on the behalf of uh, Sahrudaya Seva Samstha, we are doing all these things so that the God has to save all the old people. Okay, thank you, thank you very much.
అందరికీ నమస్కారం. మా దామరమడుగు మిత్రులు కారుమంచి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో పన్నెండు రెండు వేల పన్నెండులో దాదాపు పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు సహృదయ సేవా సంస్థ అని సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా కొనసాగిస్తూ వస్తున్నారు. ఆయనకి చేదోడు వారిగా మా కమిటీ మెంబర్స్ అందరం కూడా తలా కొంత ఆర్థిక సహాయం చేస్తూ ఈ వితరణ కార్యక్రమాలన్నీ, సేవా కార్యక్రమాలన్నీ చేయడంలో మా వంతు మేము కృషి చేస్తున్నాం. సహృదయ సేవా సమితి పాఠశాలలోని పేద విద్యార్థులందరికీ కూడా పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, స్టేషనరీ సామాన్లు అన్నీ కూడా ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకుంది. రేపు స్కూల్స్ తెరవంగానే ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. మా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలు పూర్తిగా ఇస్తున్నారు. అయ్యప్ప స్వామి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దాదాపు అరవై డెబ్బై మంది అనాథ వృద్ధులకు గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు భోజన వసతి సౌకర్యం కల్పించాము. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలన్నీ రెగ్యులర్గా చేస్తున్నాము. అయ్యప్ప స్వామి కృప వలన దాదాపు పదిహేడు సంవత్సరాలు అయ్యప్ప స్వామి దర్శనానికి దీక్షలు చేసి వెళ్ళాము. ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం మా మిత్రులు ఒకసారి గుర్తు చేశారు. వీళ్ళందరి అయ్యప్ప స్వామి కరుణతో పద్దెనిమిది సంవత్సరాల యాత్ర కూడా పూర్తి చేస్తామని, మరియు ఈ సంవత్సరం కూడా పేద అయ్యప్ప స్వామి ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేసుకోవాలనుకుంటున్నారో దాదాపు పది మంది కన్యాస్వాముల్ని ఉచితంగా తీసుకెళ్లాలని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు Karumanchi Venkateswarlu, Ramya fancy store, Kamakshi fancy store, Sunday మార్కెట్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ఈరోజు గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇది సహృదయ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల పన్నెండో సంవత్సరం నుంచి వరుసగా పద్నాలుగోసారి ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సహు ఈ సహృదయ సేవా సమితికి ఆ, ఎన్నో రకాల కార్యక్రమాలని సేవా దృక్పథంతో, సహృదయంతో ఎన్నో అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ, అనాథ పిల్లలకు, వృద్ధులకు అనేక రకాల ఆ, సహకారాలని, సహాయాలని చేస్తూ తన యొక్క సేవా కార్యక్రమాలను విస్తృతపరుస్తూ వస్తూ ఉన్నది. తర్వాత కోవిడ్ సమయంలో కూడా ఈ సేవా సమితి ఎంతో మందికి సహాయ సహకారాలు అందించి ఆ యొక్క కోవిడ్ బారి నుంచి రక్షించడంలో తనదైన పాత్రను పోషించింది. ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుగా జరుగుతూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆ యొక్క అన్నాన్ని వృద్ధులకు ఆప్యాయతతో, ప్రేమతో, సహృదయంతో అందించాలి అనే సత్సంకల్పంతో ఈ సంవత్సరాన్ని ఈ తొలి కార్యక్రమంతో స్టార్ట్ చేశాం. ఇక్కడ మా ఈ యొక్క సేవా సమితి అధ్యక్షులైనటువంటి ఆ, కె వెంకటేశ్వర్లు గారు చెప్పినట్లుగా తదుపరి కార్యక్రమం ఆ, అనాథ పిల్లలకు, చదువుకునేటటువంటి పిల్లలకు, ఆర్థికంగా ఆ, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్లకు పుస్తకాలు, నోట్ పుస్తకాలు, దుస్తులు, దుప్పట్లు ఇటువంటివి ఇచ్చే విధంగా నెక్స్ట్ కార్యక్రమాన్ని చేయాలని ఈ యొక్క కమిటీ, ఈ యొక్క సేవా సమితి నిర్ణయించింది. ఇందుకోసం అందరూ ఇస్తున్నటువంటి సహాయ సహకారాలను ప్రత్యేకంగా కొనియాడుతూ, ఈ గీతామయి వృద్ధాశ్రమం నుంచి పాండు గారు, మిగతా వాళ్ళు మాకు ఇస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఒక గొప్ప దైవకార్యంగా మేము భావిస్తూ ఉన్నాం. అయ్యప్ప స్వామి జన్మదిన సందర్భంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా మీడియా మిత్రులకు, ఈ యొక్క ఆ, సహృదయ సేవా సమితి సభ్యులకు, గీతామయిలో వృద్ధులకు అందరికీ పేరు పేరున మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలని, కృతజ్ఞతలని, ధన్యవాదాలని తెలియజేస్తున్నాం.